ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. పెంతెకోస్తు మహోత్సవం. అట్లు పలికి ఆయన వారి మీద శ్వాస ఊది పవిత్రాత్మను పొందుడు అని పలికెను. యోహాను సువార్త 20వ అధ్యాయం 22వ వచనం. ఒక చల్లని సాయంత్రం వేళ ఒక బీచ్లో ఒక వ్యక్తి తన సైకిల్ మీద గాలి బుడగలు అమ్ముకుంటున్నాడట. చిన్నారి పిల్లలు ఆ బుడగలు కొనడానికి అతని చుట్టూ మూగారు. ఒక్కొక్కరు తమకు నచ్చిన రంగు బుడగను కొనుక్కుని ఆడుకుంటూ ఆనందంగా వెళుతూ ఉన్నారు. అయితే ఒక బాలిక మాత్రం దేన్ని కొనకుండా ఆ గాలి బుడగలను చూస్తూ నిలబడి ఉందట. బుడగలు అమ్మేవాడు ఆ బాలికను గమనించి, నువ్వు బుడగను కొనవా ఏంటి అని అడిగాడట. అప్పుడు ఆ బాలిక అంటది, నాకు పచ్చ రంగు ఇష్టం, నీ దగ్గర రంగు బుడగలు లేవు, అయినా పచ్చ రంగు బుడగలు గాలిలో ఎగురుతాయా అని తన అనుమానం వ్యక్తం చేసింది. అందుకు ఆ బుడగల వ్యాపారి, బిడ్డ, బుడగ ఎగిరేది రంగు వలన కాదు, దానిలో ఉన్న గాలి వలన. దానిలో నింపబడిన గాలి ఆ బుడగను గాలిలో ఎగరేస్తుంది అన్నాడట. బుడగ ఎగరాలంటే దానిలో గాలి నిండాలి. మనం దేవునిలో ఎదగాలంటే మనలో పవిత్ర ఆత్మ ఉండాలి. సోదరులారా, ప్రభువు తన శిష్యుల మీద శ్వాస ఊది పవిత్రాత్మను పొందుడు అన్నారు. శ్వాస ఊదడం లేదా ఊపిరి పోయడం అంటే ఏంటి? ప్రాణం పోయడమే, బ్రతికించడమే. శ్వాస ఆడితే జీవం, శ్వాస ఆగితే మరణం. ఊపిరి లేకపోతే మనం ఒక మట్టి ముద్దతో సమానమండి. మనం కదలలేము, మెదలలేము, కళ్ళు తెరిచి చూడలేము, నోరు విప్పి మాట్లాడలేము. అంటే ఊపిరి లేకపోతే మనం దేనికి పనికిరాం, రాయి రప్పతో సమానం. కానీ మనలో ఊపిరి ఉంటే కదులుతాం, కళ్ళు విప్పి చూస్తాం, నోరు విప్పి మాట్లాడతాం, గొంతెత్తి పాడతాం, నాట్యం చేస్తాం, అద్భుతాలు సృష్టిస్తాం. ఊపిరిలో ఉన్న మహత్తు అది. సోదరులరా, ఆ ఊపిరిని ప్రభు పోస్తున్నారు. ఉత్థాన ప్రభు తన శిష్యుల దగ్గరకు వచ్చి ఆ ఊపిరిని వాళ్ళ మీద ఊదుతున్నారు.
చచ్చిన శవాల్లాగా, మట్టి ముద్దల్లాగా ఉన్న వాళ్ళ మీద ప్రభు తన శ్వాస ఊదుతూ ఉన్నారు. శ్వాస, తన ఊపిరిని ఊదుతూ పవిత్రాత్మను పొందుడు అంటున్నారు. మేడ పైగదిలో దాక్కుని ఉన్న శిష్యులకు దర్శనమిచ్చిన ప్రభు వాళ్ళ మీద తన ఊపిరి ఊదాడండి. ఆ ఊపిరి పవిత్రాత్మగా వాళ్ళ మీద కురిసింది. ప్రభు ఊపిరి వాళ్ళకు ప్రాణం పోసింది. ప్రభు తన ఆత్మతో వాళ్ళను బలపరుస్తూ ఉన్నారు, నూతన వ్యక్తులుగా రూపిస్తున్నారు. అంటే ప్రభు వాళ్ళను తిరిగి పునఃసృష్టి చేస్తున్నారు, వాళ్ళ క్రొత్త ప్రాణం పోస్తున్నారు. సోదరులారా, ప్రభు ఆ రోజు తన శిష్యుడి మీద శ్వాస ఊదినట్లే ఈరోజు మన మీద కూడా ఊదుతున్నారు. మనల నూతన సృష్టిగా మార్చే పవిత్రాత్మను ప్రభు మనకి ఈరోజు ఇస్తున్నారండి. ప్రధానార్చకులు, పెద్దలు ప్రభువును బంధించి, హింసించి సిలువలో క్రూరంగా చంపారు. దానిని చూచిన శిష్యులు బేజారెత్తారు. తమ గురువుకే అలా జరిగితే ఇక తమకు ఎంత ఆపద వస్తుందోనని వణికిపోతూ వాళ్ళు ఒక గదిలో దాక్కున్నారు. అలా భయపడుతూ ఉన్న శిష్యుల జీవితాలు మారాలి, వాళ్ళలో శాంతి నిండాలి, వాళ్లకు ధైర్యం కలగాలి. అందుకోసం వాళ్లను దర్శించిన ప్రభు పవిత్రాత్మను వాళ్లకు తోడుగా ఇస్తూ ఉన్నారు. సోదరులారా, ప్రభు శిష్యుల వల్లే మనం కూడా అనేక రకాల భయాలు, ఆందోళనలతో ఈరోజు నిండి ఉన్నాం. కాబట్టి మనకు కూడా ఆత్మ శక్తి అవసరం, ఆత్మ అభిషేకం అవసరం. కనుక మనం శిష్యుల వలె ప్రభు వైపు తిరగాలి, క్రొత్త జన్మను ప్రసాదించే పవిత్రాత్మను వెదకాలి. ఆత్మ వచ్చినప్పుడు ఆయన మనకు పునః ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. పౌలు మహాశయుడు ఏమన్నాడు? పవిత్రాత్మచే తప్ప ఏ వ్యక్తియు యేసే ప్రభు అని అంగీకరింపచాలడు. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 12వ అధ్యాయం 3వ వచనం. ఆత్మాభిషేకం లేకపోతే మనం యేసు దగ్గరకు రాలేమండి. ఆత్మాభిషేకం లేకపోతే ఆయనే రక్షకుడు అని మనం అంగీకరించలేం కూడా. అందుకే దేవుడు యోవేలు ప్రవక్త ద్వారా తన ప్రజలకు గొప్ప వాగ్దానం చేశారు. అటు పిమ్మట నేను నా ఆత్మను ఎల్లరిపై క్రొమ్మరింతును, మీ పుత్రులు పుత్రికలు ప్రవచనములు చెప్పుదురు, మీ ముదుసలులు కలలు కందురు, మీ యవ్వనులు దర్శనములు గాంతురు. ఆ కాలమున నేను సేవకులకు స్త్రీ పురుషుల మీదను నా ఆత్మను కుమ్మరింతును అని యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 28, 29 వచనాలు. సోదరులారా, దేవుడు ఎంత గొప్ప వాగ్దానం చేశారో చూడండి.
అందరి మీద తన ఆత్మను కుమ్మరిస్తానని ప్రభు అంటూ ఉన్నారు. పేదలు, ధనికులు, ఎక్కువవారు, తక్కువవారు, యజమానులు, సేవకులు అన్న భేదం లేకుండా తనను ఆశ్రయించిన వారెల్లరి మీద దేవుడు తన ఆత్మను కురిపిస్తారట. అయితే ఈ వాగ్దానంలో ఆశ్చర్యం కలిగించే అంశం ఉందండి. ప్రభు మాటలు జాగ్రత్తగా గమనించండి. ప్రభు అంటున్నారు, మీ పుత్రులు పుత్రికలు ప్రవచనములు చెప్పుదురు, మీ ముదుసలులు కలలు కందురు, మీ యవ్వనులు దర్శనములు కాంతురు అని. ఈ మాటలు, ఈ భావాలు ఆశ్చర్యం కలిగిస్తాయండి. ఎందుకంటే ఇవి చాలా వింతగా ఉన్నాయి. సాధారణంగా తల్లిదండ్రులు ప్రవచనాలు చెప్తారు. కారణం వాళ్ళు పెద్దవాళ్ళు, జ్ఞాన సంపన్నులు, అనుభవజ్ఞులు. కానీ పవిత్రాత్మ అభిషేకించబడినప్పుడు బిడ్డలు ప్రవచనాలు చెప్తారట. మరో విశేషం ఏంటంటే, సాధారణంగా యవ్వనస్తులు కలలు కంటారు, ముసలి వాళ్ళు దర్శనాలు చూస్తారు. కానీ ఆత్మ కుమ్మరించబడినప్పుడు అంతా తారుమారు అవుతుంది. ముసలి వాళ్ళు కలలు కంటారట, యవ్వనస్తులు దర్శనాలు చూస్తారట. సోదరులారా, ఇది పవిత్రాత్మ అభిషేకం వలన జరిగే అద్భుతమైన నూతనత్వం అండి. ఆ నూతనత్వం మనకు కావాలి. కాబట్టి మన హృదయాలను పరిశుద్ధాత్మ ఎదుట మనం పరుచుకోవాలి. మనలను పునఃసృష్టి కావించమని, నూతనీకరించమని, మనల్ని కొత్త వ్యక్తులుగా రూపించమని పవిత్రాత్మను మనం కోరాలి, వేడుకోవాలి. ఈ జీవితంలో మనం కూడా అనేకమైన శ్రమల్లో, సమస్యల్లో చిక్కి ఉన్నామండి. నిత్యం ఏదో ఒక రకంగా భయపడుతూ జీవిస్తూ ఉన్నాం. భయంతో లోకం నుండి దాక్కుంటూ ఉన్నాం. మనకు ధైర్యం కావాలి. మనలోని ఆ భయాలు పోవాలి, సందేహాలు పోవాలి, సంశయాలు తొలగాలి. మనం కొత్త వ్యక్తులుగా రూపొందాలి. అందుకు మనకు పవిత్రాత్మ అభిషేకం కావాలండి. కాబట్టి తన ఆత్మతో మనల్ని కూడా అభిషేకించమని, తన ఆత్మతో నింపమని, రూపించమని మనం ప్రభువును వేడుకోవాలి. సోదరులారా, ఈరోజు మనం పెంతెకోస్తు మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. యూదులు మూడు ప్రధానమైన పండుగలు జరుపుకునేవాళ్ళండి. మొదటిది పాస్కా పండుగ, రెండవది పెంతెకోస్తు పండుగ, మూడవది గుడారాల పండుగ. పెంతెకోస్తు యూదుల రెండవ ప్రధానమైన పండుగ. పెంతెకోస్తు అనే గ్రీక్ పదానికి 50వ అని అర్థం. పాస్కా పండుగ రోజు నుండి లెక్కించి 50వ రోజును ప్రథమ ఫలాలు లేదా క్రొత్త పంట పండుగగా యూదులు జరుపుకునే వాళ్ళండి. అదే పెంతెకోస్తు. నిర్గమకాండం 23వ అధ్యాయం 14 నుంచి 17 వచనాల్లో మనం దీన్ని చదువుతాం.
ఈ పెంతెకోస్తు పండుగలో గొప్ప మర్మం దాగి ఉందండి. ఇది ప్రథమ ఫలాల పండుగ రోజు. అంటే పెంతెకోస్తు పండుగ పంటను యూదులు కొత్తగా పండిన పంటను తన ఇళ్లలో చేర్చుకున్నట్లు దేవుడు ఏం చేస్తున్నారు? ఈ పెంతెకోస్తు నాడు క్రొత్త వ్యక్తులుగా తిరిగి జన్మించిన నిన్ను నన్ను తన గృహంలో చేర్చుకుంటున్నారండి. ఆ మొదటి పెంతెకోస్తు యెరూషలేములో జరిగిన నాడు కూడా ఇదే వాస్తవికత రూపుదాల్చింది. ఆ మొదటి పెంతెకోస్తు పండుగ కూడా నిజంగా ప్రథమ ఫలాల పండుగే. ఆత్మాభిషేకంతో రూపాంతరం చెందిన శిష్యులను దేవుడు ఆ రోజు ప్రథమ ఫలాలుగా కోసుకున్నారండి. ఆ రోజు మేడ పై గదిలో ఏం జరిగిందో చూడండి. శిష్యులందరూ అంటే రమారమి 120 మంది యేసు తల్లి మరియతో కలిసి మేడ పై గదిలో గుమిగూడి ఉన్నారట. అప్పుడు వేగంగా వీచే బలమైన గాలి వంటి ధ్వని ఆ గదిలో నిండింది. అగ్ని జ్వాలలు నాలుకల వలె వ్యాపించి ఒక్కొక్కరి తల మీద నిలిచాయట. వాళ్ళందరూ పవిత్రాత్మ శక్తితో నింపబడ్డారు. సోదరులారా, పవిత్రాత్మ అగ్ని నాలుకల రూపంలో వాళ్ళ మీదకి దిగివచ్చి వాళ్ళని అభిషేకించగానే ఏం జరిగింది? అప్పటి వరకు భయంతో బిక్కుబిక్కుమంటూ లోపల దాక్కుని కూర్చున్న శిష్యులు ఒక్క క్షణంలో రూపాంతరం చెందారు. కన్రెప్పపాటు కాలంలో నూతన వ్యక్తులుగా రూపొందారు. ఇక క్రొత్త వ్యక్తులుగా మారిన వాళ్ళు గది తలుపులు తెరుచుకుని బయటకు వచ్చి ధైర్యంగా యెరూషలేము వాసుల ఎదుట నిలబడి, మీరు సిలువ వేసి చంపిన నజరేయుడైన యేసు మరణాన్ని జయించి ఉత్థానుడై లేచాడు అని బాహాటంగా ఎలుగెత్తి చాటారండి. ఇక వాళ్ళు ఏమాత్రం లోకానికి భయపడలేదు. మన సంగతి ఏంటి? మనం లోకాన్ని చూసి భయపడుతున్నామా? గమనించండి, మనం ఆత్మలో తిరిగి జన్మించిన వాళ్ళమైతే ఈ లోకం మనల్ని భయపెట్టలేదు. కానీ మనం ఈ లోకానికి లోకస్తులకు భయపడుతున్నామంటే మనం ఆత్మలో తిరిగి జన్మించలేదేమో, గమనించండి. ఇక ఆ పామరులు ఆ రోజు పండితులయ్యారండి. అన్ని భాషల్లో మాట్లాడారు. వాళ్ళు మాట్లాడిన ప్రతి మాట పలు దేశాలకు చెందిన ప్రజలకు అర్థమయ్యింది.
ఇక ఆ రోజు జరిగిన మరో అద్భుతం ఏంటంటే, దేవుడు ప్రథమ ఫలాలను కోసుకోవటమే కాదండి, ప్రభు శిష్యులు కూడా ప్రథమ ఫలాలు కోసుకున్నారు. శిష్యులు కోసుకున్న ప్రథమ ఫలాలు ఏంటో తెలుసా? ఆనాడు క్రీస్తును తమ రక్షకునిగా అంగీకరించి బాప్తిస్మం పొందిన 3000 మంది నూతన విశ్వాసులు ఉన్నారే, వాళ్లే శిష్యులు కోసుకున్న ప్రథమ ఫలాలండి. పెంతెకోస్తు పండుగ నిజంగా ప్రథమ ఫలాల పండుగే. మరి సోదరులారా, నువ్వు నేను మన జీవితంలో ఒక్క ప్రథమ ఫలాన్నైనా ఏ రోజైనా కోసుకున్నామా? ఏ ఒక్కరినైనా ప్రభులోకి నడిపించామా? మన జీవితాలను పరిశీలించి చూసుకుందాం. గమనించండి, గుర్తుంచుకోండి, ఆత్మాభిషేకంతో మనము క్రీస్తు సైన్యంగా మారాము. కాబట్టి ఆయన సైన్యముగా లోకాన్ని ఆయన కోసం మనం సంపాదించాలండి, దానికోసం ప్రయాసపడాలి. యెహెజ్కేలు ప్రవక్త గ్రంథాన్ని చూస్తే ప్రవక్త ప్రవచింపగా 4 దిక్కుల నుండి వచ్చిన ఊపిరి ఆ లోయలో నిండిన ఎండిన ఎముకలను బ్రతికించింది. దేవుని కోసం ఆ ఎండిన ఎముకలను మహాసైన్యంగా మార్చింది. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం మొదటి 10 వచనాల్లో ఈ సంఘటన మనం చదువుతాం. దేవుని ఆత్మ ఎండిన ఎముకలను కూడా మహాసైన్యంగా రూపొందించిందండి. పెంతెకోస్తు పండుగ నాడు దేవుని ఊపిరి అయిన పవిత్రాత్మ మేడ పై గదిలో ఉన్న శిష్యులను దేవుని సైన్యంగా మార్చింది. అందుకు వాళ్ళు ప్రపంచ నలుమూలలకు వెళ్ళి దేవుని కోసం రాజ్యాన్ని సంపాదించారు. పరలోకం నుండి దిగివచ్చిన దివ్యాగ్ని చదువు సంధ్య లేని సామాన్య జాలరులైన వాళ్లను కాల్చి కరిగించి ప్రపంచ భాషల్లో సంభాషించే పండితులుగా రూపొందించింది. వాళ్ళు లోకంలోకి వెళ్ళి సమస్త జాతి ప్రజలను దైవరాజ్యంలోకి నడిపించారు. మరి దేవుని సైన్యంగా మనం ఆ కార్యాన్ని చేస్తున్నామా? అయితే సోదరులారా, ఆ కార్యాన్ని మనం చేయాలి అంటే లోకాన్ని ప్రభు కోసం జయించి సంపాదించి రాజ్యంలోనికి వాళ్ళని నడిపించాలంటే మనం క్రొత్త దివికి క్రొత్త భువికి చెందిన వాళ్ళమై ఉండాలి. ఆత్మలో మనం కొత్త వ్యక్తులుగా మారాలి. పవిత్రాత్మకు ఆలయాలుగా రూపొందాలి. పవిత్రాత్మ మనలో నివాసం ఏర్పరచుకోవాలి. అప్పుడే మనం ఆయన సైన్యంగా జీవించగలుగుతాం, ఆయన కోసం రాజ్యాన్ని నిర్మించగలుగుతాం. సోదరులారా, మనలో పవిత్రాత్మ నివసిస్తూ ఉన్నప్పుడే మనం లోకానికి పవిత్రాత్మని ఇవ్వగలమండి.
కన్యమరియను చూడండి. పవిత్రాత్మను తనలో నింపుకుని గర్భం దాల్చిన కన్యమరియ ఏం చేశారు? ఆ ఆత్మను, ఆ పరిశుద్ధాత్మను ఎలిజబెత్తమ్మకు పంచారు. కన్యమరియ తన బంధువు అయిన ఎలిజబెత్తమ్మను దర్శించి ఆమెకు శుభవచనం చెప్పగానే ఏం జరిగింది? ఆ శుభవచనములు ఎలిజబెత్తమ్మ చెవిని పడగానే ఆమె గర్భమందలి శిశువు గంతులు వేసింది. అంతకంటే అద్భుతం ఏంటంటే ఎలిజబెత్తమ్మ పవిత్రాత్మచే పరిపూర్ణురాలయ్యింది. లూకాసువార్త 1వ అధ్యాయం 41వ వచనం. సోదరులరా, పవిత్రాత్మ ఉన్న చోట అంతా నూతనత్వమే, అందరూ నూతన వ్యక్తులే. అది క్రొత్త సృష్టి. పవిత్రాత్మ చేసే నూతన సృష్టి, నూతన క్రమం. పవిత్రాత్మయే చేయగలిగినటువంటి నూతనమైన విధానం. పూర్వం బాబేలు గోపురం దగ్గర భాషలు తారుమారయ్యాయి. అక్కడ నుండి ప్రజలు ప్రపంచం అంతటా చల్లాచెదరయ్యారు. కానీ పెంతెకోస్తు పండుగ నాడు ఆత్మాభిషేకం జరిగినప్పుడు వివిధ భాషలు మాట్లాడే ప్రజలు ఒకే భాషను అర్థం చేసుకున్నారు. క్రీస్తులో ఒక్కరుగా ఐక్యమయ్యారు. ఇది పవిత్రాత్మ కలుగు చేసే నూతన సృష్టి, నూతన క్రమం. సోదరులారా, ఆ పునఃసృష్టి క్రియ పెంతెకోస్తుతో ఆగలేదండి, తరతరాలలో కొనసాగింది. చూడండి, క్రైస్తవులను హింసిస్తున్న మతోన్మాది సౌలును ఆ పవిత్రాత్మ పౌలుగా మార్చారు. దమస్కు నగరానికి వెళుతున్న సౌలు క్రీస్తు చేత దర్శించబడ్డాడు, ఆత్మతో నింపబడ్డాడు. క్రీస్తు సాక్షిగా అతడు మారాడు. అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయం 17వ వచనం. తర్వాత చూడండి, ఫ్రాన్సిస్ ఒక యవనస్తుడు. అతడు లోకం వెంటపడ్డాడు, పేరు ప్రఖ్యాతుల కోసం ప్రాకులాడాడు, యుద్ధ విద్యల్లో ఆరితేరి లోకాన్నే శాసించాలని కలలు కన్నాడు. కానీ అతడు క్రీస్తు ఆత్మ చేత తాకబడ్డాడు. అతని జీవితం మారిపోయింది. పవిత్రత, దారిద్ర్యం అనే సుగుణాల ప్రేమలో పడ్డాడు. అస్సిసిపుర ఫ్రాన్సిస్గా రూపాంతరం చెందాడు. ఐరోపా ఖండం అంతటినీ క్రీస్తు దగ్గరకు నడిపించాడు.
ఆగ్నెస్ అనే ఒక మఠవాసి, ఉత్తమ ఉపాధ్యాయురాలు, బహుమతి గ్రహీత, సౌఖ్యవంతమైన ప్రశాంత జీవితం గడుపుతూ ఉంది. కానీ ఒకరోజు ఆమె ఆత్మచేత దర్శించబడింది. ఇక ఆమె జీవితమే మారిపోయింది. పేదలు, అనాథలు, దిక్కుమొక్కు లేని వాళ్ళ సేవకు ఆమె అంకితమయ్యింది. రోగులకు, అభాగ్యులకు తల్లిగా రూపాంతరం చెందింది. మదర్ తెరేసా అయ్యింది. ఇది సోదరులారా, పవిత్రాత్మ కలుగు చేసే పునఃసృష్టి క్రియ. అటువంటి ఆత్మాభిషేకాన్ని మనలను నూతన సృష్టిగా, నూతన వ్యక్తులుగా మార్చే పవిత్రాత్మ అభిషేకాన్ని మనం పొందుకోవాలి. దానికోసం మనం దేవుణ్ణి వేడుకోవాలి. పవిత్రాత్మను మనలో నింపుకోవాలి. కొత్త వ్యక్తులుగా మనం రూపొంది ఈ లోకాన్ని నూతనపరచడానికి ఆ ఆత్మ శక్తితో లోకంలోనికి వెళ్ళాలి. ఆ ఆత్మను లోకంతో పంచుకోవాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యమును ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, మీరు పరలోకానికి ఎక్కి వెళ్లే ముందు వాగ్దానం చేసినట్లు మమ్ము నూతన సృష్టిగా చేయడానికి, క్రొత్త వ్యక్తులుగా రూపించడానికి మీ ఆత్మను మాపైకి ఈరోజు పంపించారు. ప్రభు, మీకు స్తోత్రాలు. ప్రభు, మేము ఆ ఆత్మకు మమ్ములను మేము సంపూర్ణంగా లోబరుచుకొని ఆయన నడిపింపులో జీవించి ఈ లోకంలో మీకు సాక్షులుగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడై ఉండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.